శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశివరాత్రి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని అశేష జనవాహిని వారాణసీపుర పట్టణంలో, కాశీ క్షేత్రంలో, గంగా నదీ తీరంలో అనేక మంది లక్షలాది మంది భక్తులు పునీతులై గంగా స్నానం ఆచరించి అనేక మంది సూర్యుడు భగవానుడికి అర్ఘ్యం ఇచ్చి మకర కుంభాల్లో, మకరాయన కుంభాయన పర్వదినాల్లో ఆ సూర్య భగవానుడికి అనేక మంది భక్తులు యావన్ మంది కూడా అర్ఘ్యం ఇస్తూ ఆ యొక్క వారి యొక్క పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళన చేసుకుంటూ అనేక మంది భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క పుణ్యస్నానం ఆచరించి మహాశివరాత్రికి జాగరణ చేసి ఉపవాసం ఆచరించి కాశీ విశ్వేశ్వర విశాలాక్షి కాలభైరవ అన్నపూర్ణ దర్శనాలు చేసుకుని వారికి వచ్చినటువంటి స్తోత్రాలు కాలభైరవాష్టకం, లింగాష్టకం, బిల్వాష్టకం, విశ్వనాథాష్టకం ఇత్యాదులన్నింటితోటి పరమ పావన పునీతులైనటువంటి యావన్ మంది ప్రజానీకము ఒక పక్క అయితే వేద పండితులు నమక జమక మహాన్యాసాలతోటి, రుద్రంతో, అతిరుద్రము మహారుద్రాలతోటి ఇత్యాది యజ్ఞ యాగాది క్రతువులతోటి హవనాలతోటి కాశీక్షేత్రం యావత్తు కూడా పునీతమైపోయింది. ఈ యొక్క మహాశివరాత్రికి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని యావన్ మంది భక్తులు కూడా అశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో ప్రయాగలో వచ్చినటువంటి కుంభమేళా తరువాత వచ్చినటువంటి మహాశివరాత్రికి భక్తులు కుంభమేళాకి ఏ విధంగా అయితే స్పందించారో అదేవిధంగా యావన్ మంది భక్తులు కూడా ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినానికి స్పందించి అశేష జనవాహిని దేశం నలుమూల నుంచి విదేశాల నుంచి కూడా వచ్చి ఆ విశ్వనాథుని దర్శనం చేసుకుని గంగా స్నానం ఆచరించి సూర్యునికి అర్ఘ్యప్రదానాలు ఇచ్చి వారి యొక్క జన్మను చరితార్థం చేసుకున్నారు.